Hi, welcome back to my channel Divya's cooking and వ్లాగ్స్లో. ఈరోజు అయితే దమ్ బిర్యానీ టేస్ట్ అంతా ఈ బిర్యానీకి వస్తుందన్నమాట. కానీ దమ్ బిర్యానీ అయితే కాదు, కానీ టేస్ట్ అయితే అలా ఉంటుంది. పీస్ చూసారు ఎంత బాగా కుక్ అయిందో, ప్రాసెస్ ఏంటో చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకొని దీంట్లోనే మీకు నచ్చిన బిర్యానీ దినుసులని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ చెక్క, లవంగం, యాలక్కాయ అలాగే బిర్యానీ ఆకు కూడా వేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కూడా ఇలాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్ అనేవి కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. మరీ బ్రౌన్ కలర్లో కాదు, జస్ట్ గోల్డెన్ కలర్లో కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఆనియన్స్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇలా చూపించిన విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకొని బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే ఒక టమాటాను కూడా యాడ్ చేసుకొని ఈ టమాటా అనేది బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా ఈ విధంగా కలుపుకుంటూ ఒక 2 నుంచి 5 నిమిషాల పాటు దీన్ని అయితే బాగా కుక్ చేసుకోవాలి. టమాటా అనేది ఈ విధంగా సాఫ్ట్గా అయింది కదా, ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడంత సాల్ట్, అంటే నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకుంటున్నాను కాబట్టి 1.5 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే 1.5 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఇంకొన్ని మసాలాలు, ఒక పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు బిర్యానీ మసాలాను కూడా యాడ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందన్నమాట. ఇలాగా ఈ విధంగా నేను చెప్పిన మసాలాలన్నీ యాడ్ చేసుకోండి. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి, ఎక్కువగా ఘాటు లేకుండా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఒక 3 టైమ్స్ వాష్ చేసి పెట్టుకున్న స్కిన్లెస్ చికెన్ని యాడ్ చేసుకొని చక్కగా ఈ చికెన్ అంతటికి కూడా ఈ మసాలా అంతా బాగా పట్టేంత వరకు కూడా ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత దీంట్లోనే ఒక నిమ్మకాయ రసం అలాగే ఒక 3-4 టేబుల్ స్పూన్స్ వరకు కర్డ్ని యాడ్ చేసుకోండి. అలాగే దీంట్లోనే ఇప్పుడు కొంచెం అంతా కొత్తిమీర, పుదీనాకును కూడా యాడ్ చేసుకొని చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్లో ఉన్న వాటర్ అంతా ఊరేంత వరకు కూడా కొంచెం సేపు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న దాంట్లోకి ఒక 3-4 టేబుల్ స్పూన్స్ వాటర్ అనేది యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక పావు గంట పాటు కుక్ చేసుకోవాలి. ఇది కుక్ అయ్యే లోపల చక్కగా ఇప్పుడు వాటర్ పెట్టుకొని రైస్ కుక్ చేసుకోవడానికి ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు షాజీరా, అలాగే కొంచెం అంత కొత్తిమీర, ఇంకా ఒక టేబుల్ స్పూన్ వరకు కల్లుప్పును కూడా యాడ్ చేసుకొని వాటర్ అనేది బాయిల్ అయ్యేంత వరకు కూడా బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత ఒక పావు గంట ముందుగా 1.5 గ్లాస్ వరకు బాస్మతి రైస్ని నానబెట్టుకొని ఉన్నానన్నమాట. ఒక 2-3 టైమ్స్ కడుక్కొని ఆ బాస్మతిని కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ యాడ్ చేసుకోండి. ఇక్కడైతే చక్కగా చికెన్ కూడా కుక్ అయింది కదా పీసెస్ అన్నీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. రైస్ కుక్ చేసుకోవాలన్నమాట.
రైస్ అనేది 90% వరకు మనం దమ్కి ఎలా అయితే వేసుకుంటామో అలాగే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు 90% రైస్ కుక్ అయిన తర్వాత ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న చికెన్లో ఈ రైస్ అనేది కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. రైస్ వన్స్ యాడ్ చేసుకున్నాక ఇలాగ ఒకసారి కింద నుంచి అడుగు నుంచి మసాలా అంతా కూడా రైస్కి పట్టేలాగా ఈ విధంగా కలుపుకోండి. చక్కగా దమ్ బిర్యానీ తిన్న టేస్ట్ అయితే వస్తుంది. ఇలా కలుపుకొని లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మీకు నచ్చితే ఇలా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకొని కొంచెం అంత కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన వదిలేయండి. చక్కగా రైస్ మనకి పొడి పొడిగా వస్తుంది. అలాగే పీస్ కూడా చూసారా, నేను చెప్పినట్టుగా ఈ విధంగా అయితే కుక్ చేసుకుంటే మీకు రెస్టారెంట్లో తిన్న ఫ్లేవర్సే వస్తాయన్నమాట. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.